హలో అండి, నేను Aruna Nandagiri. పూలు తెచ్చుకుందాం రండి. చాలా పూలు పూసినాయి చూడండి, చాలా పూసినాయి కాబట్టి కొన్ని తెంపుకుందాం మరి. ఇక ఇప్పుడు మరి మన పూజ సంపూర్ణమైంది. దశాంగం వేసి బయటకు వెళ్దాం. ఇక ధూప్ స్టిక్ వెలిగిస్తే నాకు అసలు వాయిస్ బ్రేక్ అవుతుంది, అందుకని. చూడండి, ప్రసాదం కొంచెం తీసి నోట్లో వేసుకొని మిగతాది అక్కడ పెడతా, పక్షులు తింటాయి. చిరుధాన్యాలు వేసిన అక్కడ తింటున్నాయి. వీటికి బాగా నచ్చుతున్నట్టున్నాయి, చిన్నగా ఉంటాయి కదా గింజలు, ఇక తింటూనే ఉన్నాయి. రోజు మరి మన వంట బచ్చలి కూర పప్పు చేస్తా అని అనుకుంటున్నా. బచ్చలి కూర చేయడానికి మరి పెసరపప్పు అయితే స్టవ్ మీద పెట్టిన, ఇక ఉడుకుతూ ఉంటుంది. ఆల్రెడీ రైస్ కడిగి పెట్టిన, ఇక ఒక 10 మినిట్స్లో ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మరి బచ్చలి కూర పప్పు తిందాం. అయితే మనము నాన్ వెజ్ తింటలేము అని అనుకుంటాం కదా, నాన్ వెజ్ కంటే ఎక్కువ అన్ని పోషక విలువలు అన్నీ కూడా మనకు పప్పులలో ఉంటాయని అంటారు. అంటే క్యాలరీస్ తోటి లెక్క పెట్టినా కానీ, ప్రోటీన్స్ అవన్నీ కూడా లెక్క పెట్టినా కానీ పప్పులలో ఎక్కువ ఉంటాయి అంటారు. కొన్ని అంటే కొన్ని క్యాస్ట్ల వాళ్ళు మొత్తం నాన్ వెజ్ తినక కూడా హెల్తీగా ఉంటారు కదా అట్లా. అయితే ఇక్కడ ఇక రేపటి కోసం రాజ్మా నానబెట్టిన. ఈరోజు అనుకోకుండా మనకు బచ్చల కూర ఉంది కాబట్టి బచ్చల కూర పప్పు చేస్తున్నా, అది కూడా గింజ ధాన్యమే. ఇగో ఇది రేపు చేస్తున్నా. ఇక దీనికి కొన్ని వాటర్ ఇట్లా కలర్ వస్తాయి. ఇప్పుడు ఇవి మొక్కలకి వేస్తా, మన గులాబీ మొక్కలకు. ఇక ఏదన్నా ఒక మొక్కకు కొంచెం బలంగా ఉండాలనుకున్న వాటికి వేస్తే మంచిగా ఉంటుంది. ఇక రేపు ఇవి ఉడకబెట్టుకొని రేపు కర్రీ చేసుకుందాం. ఇవి ఒక మంచి చెట్టుకు పోషక విలువలు అందాలే ఈ చెట్టుకు అనుకున్న దానికి ఇవి వేస్తా. అంతకుముందు గులాబీలకు వేసేదాన్ని, ఇప్పుడు ఒక్కటే గులాబీ మొక్క మిగిలింది మనకు. ఈ గులాబీ మొక్కకి వేద్దాం. ఊర పిచ్చుకలు వచ్చినాయి చూపిస్తారండి, రెండు వస్తాయి ఎప్పుడు వచ్చినా. అబ్బా, ఈ ఊర పిచ్చుకల కంటే ఇవే సౌండ్. నైవేద్యం పెట్టినా కదా తింటుండే. అది తినుకుంటే ఇక్కడ ధాన్యం ఉందన్నట్టుగా తెలవడానికి కీ కీ అని ఒర్రింది. ఇంకోటి కూడా చెట్టు పైననే ఉంది. అయితే రోజు వర్షం పడుతుంది కాబట్టి రోజు రోజు ధాన్యాలు వేయాల్సి వస్తుంది.
ఎంత బాగా ఆడుకుంటున్నాయి చూడండి. అవి తిరుక్కుంటూ ఆడుకుంటా. అగో రెండు ఉన్నాయి. అప్పటి నుండి మీకు ఇంకొకటిది కనిపిస్తలేదని అది ఎంత అరిచింది. రెండు ఉన్నాయి చూడండి. పక్షుల కిచకిచ జరుగుతూనే ఉంది. ఈ లోపల బచ్చల కూర అంతా కట్ చేసిన, ఇప్పుడు కర్రీ చేద్దాం. 10 మినిట్స్ కింద మనం పప్పును కడిగి స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్ నూనె వేసి పెట్టినాం. ఇక ఇప్పుడు బచ్చలాకు వేసుకుందాం. అయితే బచ్చ చాలా ఐరన్ ఉంటుంది అని అంటారు బచ్చలాకుల. ఇక జిగురుతోటి ఉంటుంది ఇది. అయితే ఫైబర్ కూడా ఫుల్గా ఉంటుంది. ఇక కొందరికి మోషన్ సరిగా రాని వాళ్ళకు, అట్లాంటి వాళ్ళకు ఇది చాలా మంచిది. ఇప్పుడు మనకు అట్లాంటి సమస్య ఉందని మనం ఈరోజు అట్లా కర్రీ చేస్తలేం. జనరల్గా గ్రౌండ్ దగ్గర అమ్ముతుండ్రట, ఎవరో తెచ్చిండ్రు. అట్లా చాలా ఫైబరు, జిగురు, మొత్తం జిగురుతోటి ఉంటుంది. ఇట్లా ఇది ఇట్లా కట్ చేస్తే మనకు జిగురు అనిపిస్తుంది. అందుకని చెప్తున్నా, ఎవరికన్నా అట్లా సిస్టమ్ సరిగా లేని వాళ్ళు అప్పుడప్పుడు ఆకుకూరలు కంపల్సరీ ట్రై చేయాలి. దాంట్లో ఇది ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. దీంతో మనం పప్పు చేసుకోవచ్చు, కొందరు బజ్జీ కూడా, పకోడా అట్లాంటివి కూడా చేస్తారు. ఇక మనం బచ్చలాకు ఉపయోగాలు అంటే ఎక్కువ ఐరన్ ఉంటుంది, కండ్లకు చాలా మంచిది అంటారు. ఇక బచ్చలాకు పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. ఇది మన ఇంట్లో ఉండే చెట్టు. ఇక ఇప్పుడైతే అన్నీ పోయినాయి చెట్లు. తీగ వారుతుంది, క్రీపరు ఇది. ఇక ఇప్పుడు దీనిలో మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. సింపుల్ కర్రీ చేస్తున్నా ఈరోజు. ఇక దీనిలో మరి మనం కొద్దిగా ఉప్పు, కారం కూడా వేసి మూత పెట్టి ఉంచినామంటే ఒక 5 మినిట్స్లో మగ్గిపోతుంది. తర్వాత పోపు వేసుకోవడమే. ఇది కాంబినేషన్ చారు ఏం అవసరం లేదు. ఉంటే చల్లచారు చేసుకోవాలి, లేకపోతే చట్నీతోటైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంత మంచి కలర్ఫుల్ ఉంది చూడండి. తర్వాత ఉప్పు వేసేసినాం. ఇక అంతే సంగతి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత పోపు వేసుకుంటే మన సింపుల్ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇట్లాంటి పప్పులు చిన్న పిల్లలకు, 1 ఇయర్ పిల్లల నుండి ఎవరైనా తినచ్చు. ఈజీగా జీర్ణమవుతుంది ఈ పెసరపప్పు. చిన్నపిల్లలకు కొన్ని వస్తువులు జీర్ణం కావు కదా, ఇవైతే 1 ఇయర్ బేబీ నుండి ప్రతి ఒక్కరు కూడా తినచ్చు. ఈజీగా అరిగిపోతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కొంచెం వేడి అన్నంలో మనం ఈ పప్పు వేసి నెయ్యి వేసి తినిపిస్తే మంచిగా తింటారు పిల్లలు.
ఆకుకూరలు అలవాటు చేయాలి. ఈ మధ్య ఆకుకూరలు అస్సలే అలవాటు చేస్తలేరు. ఓన్లీ నాన్ వెజ్ ఐటమ్సే చాలా విలువైనవి ఆహారం, విలువైన ఆహారం కింద లెక్క కడుతుండ్రు. నాన్ వెజ్ ఒకటే అట్లా కాదు, మనం ఒక నెలల 20 డేస్ వెజ్ తింటే ఒక 5 డేస్ నాన్ వెజ్ తింటే అది బాగుంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ తింటే కూడా జీర్ణ వ్యవస్థ సరిగా ఉండదు. దాంతో రకరకాల సమస్యలన్నీ కూడా మన జీర్ణ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్లనే వస్తాయి. ప్రతీది కూడా మన ఆహారం వల్లనే వ్యాధులు వస్తాయి అని ఆయుర్వేదం చెప్తాయి కదా. వాతము, పిత్తము, కఫము ఈ మూడిట్లలో ఏదో ఒకటి మన శరీరంలో హెచ్చు తగ్గులైనప్పుడే వ్యాధులు అనేది వస్తాయి అంటారు. ఇక సరే మరి ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది. ఈ అమ్మాయి అయితే మా బావ వాళ్ళ మన్మరాలు. ఇక మన ఇంటి దగ్గర స్కూల్లో జాయిన్ చేసిండ్రు తన్వి.
చెట్టు మీద ఉంటాయి.
ఇదివరకు ఎప్పుడో మరి పెళ్ళప్పుడు కొన్ని వీడియోస్లు ఉంటుంది కదా, ఇక్కడ పిట్టలను అయితే చూపిస్తున్నా. ఇక చూడండి మరి ఏది చెట్టు అదా ఇల్లు, చిన్న పిట్టలకి ఇల్లు అది. నేను కర్రీ పోపు ఎత్త ఇక్కడనే ఉండు, ఇక్కడ కూర్చుందురా, ఇంట్లో కూర్చుందురా. తాత ఇంట్లో ఉన్నాడు, రెడీ అవుతాడు, దా ఇంట్లోకి రా. ఇక మనం బచ్చలి కూర పప్పు చేసుకోవడానికి ఇక్కడ రెడీగా ఉన్నా. అయితే బచ్చలి కూరలోనైతే వెల్లుల్లిపాయలు వేసి పోపు వేయాలి. మనం దీనికి కాంబినేషన్గా చల్లచారు చేస్తున్నాం. చల్లచారులో అసలు పప్పులా పోపేద్దాం. స్టవ్ బంద్ చేసుకొని పోపేద్దాం. ఇక వేరే కర్రీ ఉంది, అందుకని నేను ఇది కొంచెం చేసిన. అది ఏమంటారు కర్రీని, పీతల కర్రీ. అదొకటి మరదలు వాళ్ళు పంపించిండ్రు. ఇక అది మా వారికి అది ఉంది కాబట్టి నేను మామూలుగా పప్పు కర్రీ చేసిన. మరి మన వంట అయితే రెడీ అయిపోయింది. ఇక రైస్, ఇక బచ్చలి కూర పప్పు, వేడి వేడి బచ్చలి కూర పప్పు సూపర్గా రెడీ అయింది. ఇక చల్లచారు, ఇక్కడైతే పెరుగు. ఇక ఇది మరి మన లంచ్. ఇక్కడ మామిడికాయ చట్నీలు ఉన్నాయి పక్కకు. మనకు అంటే నిల్వ పచ్చడి మొన్న పెట్టుకున్నాం కదా, ఇక అది దాదాపుగా ఒక 5-6 నెలలు ఉంటుంది కదా. తర్వాత ఇగో ఇక్కడ చూడండి నాన్ వెజ్ పీతల కర్రీ మా వారి కోసం. ఇక ఎవరు తింటే వాళ్ళు, అది ఉంది కాబట్టి ఇంకా నేను ఇంత సింపుల్ లంచ్ అయితే ప్రిపేర్ చేసిన. ఇక ఇప్పుడైతే నేను లంచ్ చేసేది ఉంది కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించా. ఒకవేళ మళ్ళీ వాళ్ళు ఓపెన్ చేస్తే మీకు చూపిస్తాను. ఇక ఇగో తన్వి అయితే బాగా ఆటలు ఆడుతుంది. దా అన్నం తిందా, దా దా.
ఇగో లక్కీ అక్క చూస్తుంది నేను గిట్లా గిట్లాను. హాయ్ అను.
హాయ్.
అట్లా
లక్కక్క కనబడుతుందా?
కనబడుతుంది. మనము నైవేద్యం తిని పిట్టల వాయిస్ వినిపించింది. ఇక ఈ వర్షం పడుడుతోటి మనకు బెల్లపన్నం ఇక్కడ ఎప్పుడు ఉంటలేదు. ఎప్పుడు ఉండేది ఉంటే ఇంకా వచ్చుకుంటూ తినుకుంటూ పోతాయి కదా రెగ్యులర్గా. ఇక ఈ 4-5 రోజుల నుండి రోజు సాయంత్రం వర్షం పడుతుంది, అంత వెళ్ళిపోతుంది. మళ్ళీ పొద్దున నేను ధాన్యాలు వేస్తున్నా. ఊర పిచ్చుకలు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాయి. ఇట్లా పక్షులను చూడడం ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇక మన ఇంటికాడ పొద్దున్న దాకా టైంపాస్. స్కూల్ అయిపోయినట్టుంది, ఆడుకుంటాను చూడండి. చూడండి అన్నీ ఒక్కసారి లేచిపోతాయి. కింద పడుతావు ఎట్లా? అవి ఎట్లా తింటే చూద్దురా. దా కింద పడేస్తున్నాయి అన్నీ తినుకుంటా చూద్దురా. అవి చూడండి, కింద సగం కింద పడేస్తాయి, సగం తింటాయి ఇక అంతే. అక్కడ ఒకటి ఉంది కదా, ఇది తిని అటు పోతేనే అది వస్తుంది. అంత ఒడంబడిక వాటికి. సాయంత్రం అయిందంటే బంగ్లా పైకి వస్తున్నాయి ఈ మధ్య అయితే. ఇక కొంతసేపు వాకింగ్ చేద్దాం మరి. రామచిలుకలు లేవు, కోకిలలు లేవు, సైలెంట్గా ఉంది చెట్లన్నీ. ఇక మనం ఇంట్లో ఉన్నప్పుడు కోకిలలు ఎంత కూస్తాయి, ఒక్కొక్కసారి 2-3 కూడా కూస్తూనే ఉంటాయి. ఇవాళ ఒక్కటి లేవు. మనం బంగ్లా మీదకి వచ్చినప్పుడు ఇక్కడ కూడా రామచిలుకలు ఉండేవి. చాలాసార్లు కింద నుండి చూసినప్పుడు అబ్బా పైకి పోతే బాగుండు, రామచిలుకల దగ్గర నుండి చూపించవచ్చు అనిపిస్తుంది ఒకసారి.
ఎట్టు
<laughs>
విత్తుపియ.
విష్ణుప్రియనా? అయ్యో అర్థం కాలే. స్కూల్కి పోతున్నావా?
లాల కూర లాల.
ఇక ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడతట మళ్ళీ వెళ్దాం. బాయ్.